హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. హెల్త్కు కూడా చాలా మంచిది. ఇది చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఇది మనకి ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలకి స్కూల్ బాక్స్కైనా మనం స్నాక్స్గా పెట్టివ్వచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా తినేయచ్చు. లేదనుకోండి, మనం ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి స్నాక్స్గా ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. చేసుకోవడం చాలా ఈజీ అని చెప్పాను కదా. జస్ట్ పదే పది నిమిషాలు మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉండే ఈ స్నాక్ రెసిపీని మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. దీనికోసం ముందుగా మిక్సీ గిన్నె తీసుకోండి. అందులోకి పది దాకా పచ్చిమిర్చిని తీసుకోవాలి, లేదా మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకోండి. మనం కాస్త తుంచి వేసుకున్నాం అనుకోండి, మిక్సీ బౌల్లోకి త్వరగా పేస్ట్ అనేది మనకి మెదిగిపోతుంది. అందుకనే పచ్చిమిర్చిని ఎప్పుడూ కూడా మిక్సీలోకి వేసేటప్పుడు కాస్త కట్ చేసి వేసుకోండి. అలాగే రెండించుల అల్లంని రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ వేయకండి, వాటర్ వేయకోకుండా మనం గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా వేరుశెనగ విత్తనాలను వేసుకోండి. ఇవి గ్రాముల్లో చెప్పాలంటే ఐదు వందల గ్రాములు ఉన్నాయండి. హాఫ్ కేజీ వేరుశెనగ విత్తనాలతో మీకు ఈరోజు అయితే నేను రెసిపీని చేసి చూపించబోతున్నా. ఈ వేరుశెనగ విత్తనాల్లో ఎక్కడైనా మనకి చేదు వచ్చే విత్తనాలు ఉంటే తీసేసేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసి చేత్తో కాస్త రబ్ చేస్తూ రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగండి. అప్పుడు విత్తనాల పైన ఉన్న దుమ్ము మొత్తం పోతుంది. అందుకనే రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ వాటర్ని వంపేసేసుకుని తీసుకోవాలి. ఇలా నీళ్ళు ఏమీ లేకోకుండా వంపేసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగపిండిని వేసుకోవాలి. ఇక్కడ శనగపిండి నేనైతే ఫస్ట్ పావు కప్పు దాకా తీసుకుంటున్నానండి. మనకి శనగపిండి ఖచ్చితంగా ఇంతే పడుతుందని ఏమీ లేదు, మనకి ఈ విత్తనాలకి సరిపడా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా బియ్యం పిండిని వేసుకోండి. ఒక స్పూన్ దాకా కార్న్ ఫ్లోర్ని వేసుకోండి. ఈ రెండు కూడా మనకి క్రిస్పీనెస్ ఇస్తాయన్నమాట. అలాగే బియ్యపిండి వేసుకోవడం వల్ల తక్కువ నూనె పీల్చుకుంటాయి. ఇప్పుడు కొద్దిగా పసుపును, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ గ్రీన్ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును, కొద్దిగా కరివేపాకు తరుగును వేసుకోవాలి. కొద్దిగా కాకుండా గుప్పెడంతా వేసుకోండి. అంటే ఇక్కడ మనం తీసుకున్న వేరుశెనగ విత్తనాలకి పావు కప్పు దాకా కొత్తిమీర తరుగును, పావు కప్పు దాకా కరివేపాకు తరుగును తీసుకోండి. పిల్లలు కరివేపాకును తినమంటే అస్సలు తినరు. కానీ కరివేపాకు పిల్లల ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇప్పుడు చాలామంది పిల్లలకి సైట్ వచ్చేస్తుంది, చిన్న చిన్న వయసుకే అద్దాలు పెట్టుకొని చూడాల్సి వస్తుంది. అందుకనే పిల్లలకి హెల్తీగా ఉండడం కోసం ఇక్కడ నేను కరివేపాకును ఒక కట్ట దాకా చిన్నగా తరిగి వేస్తున్నాను. కావాలంటే మీరు ఇంకాస్త ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, మనకేమి ఇక్కడ చేదనేది రాదు.
చిన్నగా తరిగిన కరివేపాకు పిల్లలకి కనిపించదు కాబట్టి మొత్తంగా తినేస్తారు. అదే మనం పోపులోను అలా వేసామనుకోండి, పిల్లలు దాన్ని పక్కన పెట్టేస్తారు. అందుకనే ఇలా గ్రైండ్ చేసేసుకొని కానీ లేదా చిన్నగా తరిగి కానీ వేసేసుకోండి. ఇక్కడ చూడండి, మనం శనగపిండిని ముందు వేసుకున్నాం కదా, కానీ ఇక్కడ మరి కాస్త అవసరమైంది. అందుకనే మరొక స్పూన్ శనగపిండిని వేశాను. అలాగే కాస్త రుచి చూడేసి ఉప్పును కూడా వేసుకోవాలి. నాకైతే కాస్త ఉప్పు తగ్గినట్టు అనిపించి మరి కొద్దిగా వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల అది మనకి బాగా కలవాలి కాబట్టి ఒక స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేశాను. మనం ఉప్పు కరిగి అంత కలవాలి కాబట్టి మాత్రమే ఇక్కడ ఒక స్పూన్ వాటర్ యాడ్ చేశానండి. లేకపోతే మనకి వాటర్ అనేది అవసరం పడదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలపండి. ఇక్కడ ఒక చుక్క కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి విత్తనాలకి ఎంత సరిపడుతుందో అంత శనగపిండిని, బియ్యపిండిని వేసుకోండి. ఇలా మొత్తం విత్తనాలకి బాగా అంటేలాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నేను వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిగా అనుకుంటూ మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. లేదనుకోండి వేసేటప్పుడు మనకి చాలా వేడి తగులుతుంది. అందుకని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఆయిల్కి సరిపడా వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాక ఆయిల్ పైన నురగ తగ్గేంత వరకు ఉండనిచ్చి తర్వాత కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడైతే విత్తనాలు అనేది మనకి చిటపట్లాడుతూ చూడండి అక్కడక్కడ పగుళ్ళు వచ్చాయో అప్పుడు మనకి ఇవి బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా పగుళ్ళు వచ్చాక ఇప్పుడు ఆయిల్లో నుంచి వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లేదు మీకు ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంది అని అనిపిస్తే అప్పుడు టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం పేపర్ పీల్ చేసుకుంటుంది. ఇలాగే మొత్తం అంతా కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసేసుకోవడమే. ఇక్కడ మనకి ప్రతి వాయికి కూడా విత్తనాలు అనేది ఏమీ లేకోకుండా తీసేసుకుంటూ ఉండాలి. లేదనుకోండి మిగిలిన విత్తనాలంతా కూడా మరొక వాయి ఫ్రై అయ్యేలోపు చాలా మాడిపోతాయి. అందుకని ప్రతి వాయికి కూడా విత్తనాలు లేకోకుండా క్లీన్ చేసేసుకొని మరొక వాయి వేసేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ మాత్రం బాగా వేడెక్కి ఉండాలండి. లేదనుకోండి ఇవి చాలా మెత్తగా ఉండిపోతాయి. అలాగే వీటిని అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన green peanut pakoda రెడీ అండి. అదేనండి పల్లి పచ్చికారం పకోడా. ఈవినింగ్ టైంలో మనం వర్షం పడేటప్పుడు ఇలాంటి పకోడా తింటూ ఉంటే ఒక కప్పు మొత్తం ఖాళీ చేస్తాం. అంత రుచిగా ఉంటాయి. చాలా స్పైసీగా ఇంకా టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటాయంటే వన్స్ ట్రై చేశారనుకోండి ఎప్పుడూ కూడా మీరు మిగతా పకోడాని పక్కన పెట్టేసేసుకొని ఈ పీనట్ పకోడాని ప్రిపేర్ చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటాయి కరకరలాడుతూ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి హెల్తీ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.